నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కారగంగా అని ఆనాడు ఒక మహానుభావులు అన్నారు. మేము అదేవిధంగా ఆ గంగామాతను దర్శించుకోవడానికి, గంగాహారతి తీసుకోవడానికి చార్ధామ్ యాత్రలో భాగంగా నేడు ఈ యొక్క Haridwar లోని హర్కీ పౌరి అనేటువంటి ప్రదేశానికి విచ్చేసాము. ఇక్కడ గంగాహారతి ఇచ్చేటువంటి విధానాన్ని, అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని చూస్తే మా ఒళ్ళు పులకరించిపోయింది. నిజంగా అక్కడ ఎవరున్నా సరే వారికి కూడా అటువంటి అనుభూతే చెందుతారు. అంత గొప్పగా ఉంది ఇక్కడ గంగాహారతి ఇచ్చేటువంటి విధానం. ఇప్పుడు మీరు కూడా ఆ గంగాహారతిని ఈ వీడియోలో మీకు చూపిస్తాము. తప్పకుండా వీడియోను పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకూడదు. కాశీలో ఉన్నటువంటి విధానానికి ఇక్కడ గంగాహారతి ఇచ్చేటువంటి విధానానికి చాలా అంటే చాలా మార్పుగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి జనసందోహానికి వేల మంది ఆ భక్తుల మధ్యలో ఆ ఘంటానాదాల సవ్వడితో ఈ గంగామాతను మనం చూస్తే మన తనువు పులకరించిపోతుంది. ఒక్కసారి ఆ జనసందోహాన్ని చూడండి. మనము ఈ గంగాహారతిని తీసుకోవడానికి Haridwar లో ఎక్కడ ఉన్న హర్కీ పౌరి అనేటువంటి ప్రదేశానికి సాయంత్రం 4:30 గంటల కల్లా వస్తేనే మనము దగ్గర నుండి ఆ యొక్క గంగాహారతి ఇచ్చేటువంటి దానిని చూడగలుగుతాము. లేకపోతే ఏదో ఓ మూల నిలబడుకొని ఆ యొక్క గంగాహారతి దృశ్యాన్ని మనం చూడాల్సి వస్తుంది. మేము వచ్చేసరికి ఇక్కడ గంగాహారతిని ప్రారంభించారు. ఎందుకంటే మేము చార్ధామ్ యాత్రలో భాగంగా రేపటి రోజు ఉదయాన్నే మేము యమునోత్రికి వెళ్ళాలంటే ఈరోజు కారు మాట్లాడుకోవాలి. కావున కారు మాట్లాడుకునేందుకోసము కొద్దిగా బయట తిరిగి కారు మాట్లాడుకొని వచ్చేసరికి మాకు ఆలస్యమైంది. అందువల్లే మేము కొద్దిగా దూరంగా నిలబడి ఆ గంగాహారతిని వీక్షిస్తూ ఉన్నాము. మీకు కూడా ఆ గంగాహారతిని ఈ వీడియోలో చూపించబోతూ ఉన్నాము. పదండి, ఈ జనసందోహం మధ్యలోకి మనం కూడా వెళ్ళి ఆ గంగాహారతిని వీక్షిద్దాము. నిజంగా ఇక్కడ ఇంతమంది జనసందోహం మధ్యలో ఒక్కసారి ఆ ఘంటానాదాల సవ్వడి వింటూ ఉంటే తనువు పులకరించిపోయిందంటే ఇది అతిశయోక్తి కాదనే అనుకోవాలి. ఆ గంగామాత సవ్వడి కూడా గలగలగలగల అనేటువంటి సవ్వడి చేస్తూ గంగా నది ఉరుకులు పరుగులు పెడుతూ ఉందంటే నమ్మండి. ఆ దృశ్యం మీకు కూడా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూనే ఉంది కదా. ఇక మనం ఆలస్యం చేయకుండా గంగా నది హారతి ఇచ్చేటువంటి ప్రదేశానికి వెళ్దాం పదండి.
जो श्रद्धालु हर की पौड़ी से पानी अपना दान या फिर लोग करना चाहेंगे तो उनके लिए प्रभाव श्री Haridwar गंगा श्री गंगा सवारी ओर से संपर्क जो कि रसीद लगाकर बैठे हैं। आप सभी की टेबल पर प्रविष्ट करवाएंगे। ध्यान की रसीद प्राप्त करिए, आप में करवाएंगे। यात्री अपने सामान की स्वयं सुरक्षा करें। बेफिक्र व किसी भी
10 రూపాయలేనా? నేను 20 రూపాయలు వాడికి తెంగిన పోలీస్కి, నువ్వు మళ్ళీ.
ఎంతన్నా కేశవా?
मंदिरों प्रसाद करें।
20 రూపాయలు. ఓకే,
గంగాహారతి ఇచ్చిన అనంతరం జనసందోహమంతా తగ్గిన తరువాత ఇక మేము కూడా గంగా నదిలో దీపాలు వదలాలి అని చెప్పేసి మాకు మాకు విడివిడిగా ఎవరికి వారము దీపాలు తెచ్చుకొని మేము ఆ దీపాలను నీటిలో వదిలేదానికి మేము పూజించుకుంటూ ఉన్నాము.
ఇందాక అగ్గిపెట్టి ఏం చేశారు?
ఇదో నా దగ్గర
ఓకే, అగ్గి
ఆగన్న, ముఖం మీద అడుక్కుంటా,
ఇదో అగ్గిపెట్టా,
పెట్టలేదు.
ముఖం అడుక్కుంటానా?
అగ్గిపెట్టే నీళ్ళ పడితే తలకాయ నొప్పి మళ్ళా.
ఇదమ్మా వీడియో రికార్డ్ చేయి, కంటిన్యూ చేయి.
మొత్తం చేస్తానులే, వాడే చూసుకుంటాడు అన్ని.
కుంకుమ లేదా ఇదేరా?
సార్లే బా, అయ్యే పసుపు కుంకుమ సరిపోయింది. కానీ
ఆ నూనె వేయలా
అన్ని ఇస్తాను నాయనా.
ఎలాగే ఎలిగి తమ్ముడు, వయమ్మ లేదు అయ్యమ్మ లేదు పడుకో.
ఏమో
ఆ ఒత్తిలో నూనె వేయలా.
ఏం లేదా వాళ్ళకి 20 రూపాయలు ఇస్తాను నేను.
ఇది నాకు వద్దురా,
అవన్నీ అంతే ఉంటాయి,
అన్నీ అంతే.
అన్నీ అంతే, ఏదైనా నూనె లేదు, వస్తే
అన్నీ అంతే, అన్నీ అంతే,
నువ్వు అంతా పోగొట్టరా నీకు ఊరిక.
వెలిగియాల్సింది ఎవరైనా. వాడు సత్తుడు అప్పటికే తేడా వాడు భయపడి నీ ఎటుకో.
ఇది పడిపోయిందన్న, వాడు పడిపోయింది ఇచ్చింది నాకు.
ఒరే ఎవరికైనా అంతేరా నాయనా, అది
అవన్నీ అంతే. ఏం లేదు,
ఇదిగో ఏడైనా అంతే.
మనం పెట్టుకోవాలి అంతే.
అదో నిలబడుకుంది, నాది పడిపోయింది.
సరే అదే తీసుకో.
ఏమైందబ్బా?
చాయ్ లోగే ఆప్ లోగ్ భయ్యా చాయ్.
కానీ ఎంతసేపా?
వాడు అర్ధ గంట చేసి దేవుణ్ణి ఇక్కడ స్మరించి అహో గంగాదేవి ఏ నమః
అదిగో ఆయిల్ అంటే
నై సరిపోతుంది.
నై చల్తే.
खड़े हो जाओ, खड़े हो जाओ,
पूजा
पूजा तो कराओ अपने अपने ही तीर्थ ब्राह्मण Pandit AP यहाँ तो कराओ पंडित
పూజ. పండిట్, I am the Pandit.
ఏ లాడా బాలాజీ.
ब्राह्मणों गति ब्राह्मण।
ఇప్పుడే గంగాహారతిని ముగించుకుని మేము మా రూమ్ దగ్గరికి వెళ్తూ ఉన్నామండి. రూమ్ దగ్గరికి వెళ్ళేటువంటి మార్గంలో మాకు కొన్ని అవసరాలు ఉన్నాయి. మీకు కూడా కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉంటాను. ఈ గంగా నదిని చూస్తూ నడవండి. మనము ఉదయాన్నే అయినా ఈ గంగా నదిలో చక్కగా స్నానం చేయవచ్చు. కాకపోతే నీరు చాలా అంటే చాలా చల్లగా ఉంటుందండి. ఐస్ వాటర్ లాగా ఉంటుందంటే నమ్మండి. మాలో ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు లోకేష్ అనేటువంటి అబ్బాయి, మేమందరం కూడా ఊరికే అలా స్నానం చేసి పైకి వస్తే అతనికి ఈత వచ్చు కదా అని చెప్పేసి ఒక 2-3 నిమిషాలు ఎక్కువగా ఆ నీటిలో మునగడం జరిగింది. ఆ తర్వాత ఆ అబ్బాయి బయటికి వచ్చిన వెంటనే కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. ఎందుకో ఏమో తెలియదు. ఆ అబ్బాయిని భుజాల మీద వేసుకొని, చేతులు వేసుకొని మేము బయటికి తీసుకువెళ్ళి ఏదో కొద్దిగా తినిపించిన తర్వాతే ఆ అబ్బాయి నడవగలిగే స్థితిలోకి వచ్చాడు.
ఆ విధంగా ఉంటుంది. అంత చల్లగా ఉంటుంది ఈ నీరు. ఎవరైనా ఉదయాన్నే స్నానం చేయాలనుకునేటువంటి వారు కూడా ఆలోచించుకుని చేయండి.
స్నానం చేసింటే బాగుండేదన్నా.
ఆ తర్వాత మనము చార్ధామ్ యాత్రకు వెళ్లే ముందుగా తప్పకుండా క్యాబ్ డ్రైవర్తో అన్ని విషయాలు ముందుగా మాట్లాడుకోవాలి.
ఎర్లీ మార్నింగ్ చేద్దామా స్నానం? అక్కడ గంగానది స్నానం చేసి పోదాం. ఏమి ఇక్కడ హరిద్వార్ అన్న.
లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మనల్ని అనేక ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు ఉంటాయి.
అట్లా కాదు, హరిద్వారే సప్త మోక్షధామాలలో ఒకటి. అంటే 7 మోక్షధామాలు ఉన్నాయి మనకు ప్రపంచంలో, దాంట్లో ఇది ఒకటి మాయాపురి అని.
మేమైతే మాకు క్యాబ్కు 31,000 రూపాయలకైతే మాట్లాడుకున్నాము. 10 రోజుల టూర్ అండి.
అందుకు కావాలంటే చేస్తే మంచిది.
అన్నీ కూడా ట్రావెల్ ఛార్జీలు, డీజిలు, తర్వాత పార్కింగు, వీటన్నింటికి కూడా వారికే సంబంధము. తర్వాత మనకు గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఈ 4 ప్రదేశాలు చూపించేందుకు గాను మనము మాట్లాడుకున్నాము.
అదే అడుగుతున్నా అన్న, వాళ్ళని అడగాలి కదా మనం, మనకైతే.
మేము ఎక్కడికి వెళ్తున్నామనే కదా మీ సందేహము.
భయ్యా
మాలల్లో వెనుక వస్తూ ఉన్నాడు కదా ఒక తమ్ముడు, విశ్వరూపాచార్య అనేటువంటి అబ్బాయి. ఆ అబ్బాయికి శౌచాలయం రావడంతో ఆ శౌచాలయాన్ని అడుగుతూ తీసుకువెళ్తూ ఉన్నాము. మీరు అనుకోవచ్చు ఇది ఎందుకు ఇప్పుడు చెప్పామా అని చెప్పేసి. ఇటువంటి రద్దీ గల ప్రదేశాలకు వచ్చే ముందుగానే మనము ఇటువంటి కార్యక్రమాలన్నీ రూములోనే చూసుకుని ఇక్కడికి రావాలి. లేదా ఇక్కడికి వచ్చేసామనుకోండి, ఇంతమంది భక్తుల రద్దీ ఉండేటువంటి ప్రదేశాల్లో అటువంటి వెతకాలి అంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంది.
భయ్యా शौचालय शौचालय उधर भी नहीं,
మా పరిస్థితి కూడా ఇప్పుడు అదే.
उधर ही कितना दे रहे?
ఇప్పుడు మాట్లాడేటువంటి మాటలు కూడా దానికోసం వెతుకులాటే ఇదంతా కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి. చార్ధామ్ యాత్ర పూర్తి వీడియోల కోసము మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు కూడా కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాము. మీ సలహాలు, సూచనలు మీరు ఏదైనా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మా వీడియో కింద కామెంట్ చేస్తే మేము తప్పకుండా మీకు రిప్లై ఇస్తాము. మీ సలహాలను, సూచనలను కూడా యాక్సెప్ట్ చేస్తాము. ఓం నమః శివాయ.